దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సేవకులుగా, దేవుని యొక్క ప్రజలుగా మనందరం కూడా గ్రహించవలసినటువంటి విషయాన్ని మీకు తెలియజేయాలని ఈ లైవ్ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా వీక్షించి సబ్స్క్రైబ్ చేయండి, అనేకులు షేర్ చేయండి. దేవుడిచ్చినటువంటి తలాంతునే మనం ఏమై ఉన్నామో దాన్ని మనం అనుగ్రహించి కృప కలిగినటువంటి దేవునికి మహిమ తెచ్చే విధంగా మనందరం కూడా దేవుడిచ్చినటువంటి ఉపదేశాన్ని బట్టి ముందుకు సాగిపోదాం. ప్రభుకి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, సేవకులుగా, దేవుని యొక్క పనివారుగా మనందరం కూడా ఎంతో ఉన్నతమైన బాధ్యత కలిగినటువంటి ఆ సేవ భారం కలిగి ఎక్కడో కూడా అశ్రద్ధగా కాకుండా, నిర్లక్ష్యంగా కాకుండా దేవుని పని ఎంతో శ్రద్ధగా చేయవలసినటువంటి బాధ్యత ఉందని ప్రభు పక్షాన దేవుని గ్రంథాలు మనకు తెలియజేస్తుంది. మనకు తెలుసు, దేవుని వాక్యం ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించలేనటువంటి పరిస్థితిలో ఉన్నవారు కూడా చాలామంది ఉన్నారు. నేడు సేవకులకి చాలామంది ఏదో చలామణి అయిపోతున్నారు, కానీ వారికి దేవుని యొక్క వాక్యం పరిపూర్ణంగా అర్థం కాలేదు. పరిపూర్ణంగా అర్థమైతే వారు ఇన్ని బోధల్లో గలిబిలవరు, వాళ్ళ సేవలు ఎక్కడ కూడా బలహీనం అవరు. కారణం ఏమిటంటే వారికి తెలుసు అనేటువంటి భేదంలో ఉండిపోయారు, తెలుసు అనేటువంటి మోసంలో ఉండిపోయారు. ఎవరైనా చెప్పినప్పుడు మనం ఏంటి, ఒకవేళ వారు మనం చెప్తామేంటి, మనకు బోధించడం ఏంటనే సాతాను ఆలోచనతో నింపబడిపోయారు తప్ప, ఒకవేళ అందులో ఏమైనా విషయం ఉందా, మనం విందాం, మన జీవితాన్ని చక్కబెట్టుకుందాం, మనం ఒకసారి ఒక మార్గం నడుద్దాం, ఆ మార్గం ద్వారా మనందరి జీవితం మనం అనేకుల్ని దేవుడు మన చేతుల్లో పెట్టాడు, వారు నడిపించాలంటే ఇది చిన్న విషయం కాదు, మనం నేర్చుకోవాలి అనేటువంటి ఆలోచన స్వభావం చాలామందికి లేదు. ఎందుకంటే ఈ రోజున మేము ఎన్నో విషయాలు నేర్చుకోవడానికి కారణం ఏమిటో తెలుసా? ఎంతోమంది పరిశుద్ధులు మాకు నేర్పించారు, ఎంతోమంది బోధకులు వారు మాకు తెలియజేశారు, ఎన్నో మెలకువలు తెలియజేశారు, ఎన్నో ప్రయాస, ఎంతో కష్ట, ఎంతో విధమైనటువంటి మరి పరితపం చెంది దేవుని ఉపదేశాన్ని ప్రభు కృపను బట్టి నేర్చుకుంటాం. దేవుని ఉపదేశాన్ని ప్రభు ద్వారా పొందుకుని అనేకులకు ప్రకటిస్తున్నప్పుడు పశ్చాత్తాపడేవారు, మారు మనసు పొందేవారు. ఎంతోమంది సేవకులు కూడా వారు చెప్పినటువంటి ఫోన్ కాల్స్ని బట్టి మేము ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున దేవుని సేవకులుగా నేర్చుకునేటువంటి జ్ఞానాన్ని మనం పొందుకుందాం. ఎందుకంటే దేవుడు నేర్పేటువంటి విధానం గొప్పది.
అది వయసును బట్టో లేకపోతే సంవత్సరం బట్టి వచ్చేది కాదు, కానీ దేవుడు అనుభవ జ్ఞానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తాడు. ఆయన నేర్పినప్పుడే మనం సేవ కరెక్ట్గా చేయగలం. ఈ రోజున ప్రతి మరి రాష్ట్రాల్లో ఫెలోషిప్లు ఉంటాయి. సేవకుల ఫెలోషిప్ అనేది ఒకటి ఉంది. దాన్ని UCA అని, UPF అని అలా అంటారు. ఆల్రెడీ దీని గురించి చాలా విషయాలు చెప్పాం. అయితే ఒక విషయాన్ని చెప్పమని ఒక ప్రేరేపణతో, అనేకుల ప్రోత్సాహంతో ఒక విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, ఈ యూసీఏకి ఒక అధ్యక్షుల్ని ఏర్పరచుకుంటారన్నమాట అండి. ఆ మండలంలో ఇంచుమించుకు ఒక 70-85 మంది సేవకులు ఉన్నారనుకోండి. వారందరికీ కూడా ఒక అధికారి, ఒక నాయకుడిగా, ఒక అధ్యక్షుడిగా, ప్రెసిడెంట్గా కొంతమందిని వారు సమావేశంగా కూడుకుని ఎవరో ఒకరిని ఆత్మీయంగా బలంగా నడిపించే సామర్థ్యం కలిగిన వారిని, నైపుణ్యత కలిగిన వారిని, అన్ని లక్షణాలు కలిగిన వారిని దేవుని వాక్య ప్రకారం, దేవుని యొక్క చిత్త ప్రకారం కలిగిన వారందరినీ కూడా నిలబెడతా ఉంటారు. అయితే ఈరోజు నేడు అటువంటిది ఎక్కడా జరగదు. అధ్యక్షుడిగా ఉండాలనంటే ఎలా ఉండాలో అనేది పౌలు గారు మొదటి తిమోతికి రాసిన పత్రికలో చెప్పారు, తీతుకు రాసినటువంటి పత్రికలో చెప్పారు. అయితే ఈ వాక్యాల్ని చదివి, ఈ మూడో వచనం మొదటి తిమోతి 3వ అధ్యాయం చదివి అధ్యక్షుడిగా ఎవరినైనా నిలబెట్టాలి మీలో చెయ్యత్తని అన్నాం అనుకోండి, ఒక్కడు చేయలేప్పుడు ఇప్పుడున్నటువంటి సేవకుల్లో. అయితే ఈ రోజున అధ్యక్షులుగా ఎలాగవుతున్నారని అంటే కోరుకుంటున్నారన్నమాట, నేను అయిపోతాను, నాకు ఇవ్వండి, నేను ఇంచుమించుగా 15 సంవత్సరం మట్టించి 20 సంవత్సరం మట్టించి నేను సేవలో ఉన్నాను కాబట్టి నాకు ఇస్తే నేను మిమ్మల్ని అందరినీ కూడా నేను మంచిగా నడిపిస్తాను, ఒక మార్పు తీసుకొస్తాను అనేటువంటి రీతిలో అధ్యక్షులు అయిపోతున్నారు చాలామంది. దయచేసి ఒకడు అధ్యక్షుడు అవ్వాలంటే చిన్న విషయం కాదు. ఒకడు అధ్యక్షుడు అవ్వాలంటే వాడికి ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. ఉదాహరణకి అన్నీ చెప్పాలంటే సమయం లేదు కాబట్టి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయంలో ఒక చక్కటి మాట ఉంది. అధ్యక్షుడిగా ప్రెసిడెంట్కు ఉండవలసిన లక్షణం ఒక్క విషయాన్ని మేము జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే దేవుని గ్రంథంలో నుండి మొదటి తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనంలో మర్యాదస్తుడని ఉంది వాక్యంలో. మర్యాదస్తుడు అంటే అధ్యక్షుడు పక్షపాతి కాకుండా మర్యాదస్తుడిగా ఉండాలి. అంటే ప్రతి సేవకుడిని కూడా గౌరవించాలి అధ్యక్షుడు. అలాగే వెంబడిస్తున్నటువంటి ఆ యూసీలో యూపీఎఫ్లో ఉన్నటువంటి సేవకులు కూడా అధ్యక్షుని గౌరవించాలి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అధ్యక్షుడు అనేటువంటి ప్రెసిడెంట్ అన్న వాళ్ళు ఎలా ఉండాలంటే మర్యాదస్తుడై ఉండాలి. అంటే ప్రతి ఒక్కరిని కూడా గౌరవించే విధంగా ఉండాలి. ఒకవేళ ఏదైనా మీటింగ్స్ జరుగుతున్నాయి అనుకోండి, ఎక్కడైనా కార్యక్రమాలు జరుగుతున్నాయి అనుకోండి, ఆ మండలానికి సంబంధించినటువంటి ఆ ప్రెసిడెంట్ని ఏం చేస్తారంటే కాస్త ఆ కార్యక్రమం నడిపించమని చెప్పినప్పుడు అందరినీ కూడా సమానంగా ప్రేమించి, అందరినీ సమానంగా పలకరించి, అందరినీ సమానంగా చూసే విధంగా ఉండాలి. కానీ ఈ UCAలో కూడా వర్గ భేదాలు ఉండకూడదు. అంటే ఈడు మావాడే ఇతనికి పాటను మనమిద్దాం, ఈడు మావాడి ఇతని చేత మన వాక్యం చెప్పిందాం, ఈడు మావాడి ఇతనికి ఆరాధన చేయిందాం అని చెప్పి ఇలాంటి వర్గ భేదం అనేటువంటిది యూసీలో ఉన్న ప్రెసిడెంట్లకు కానీ ఎవరికి కూడా ఉండకూడదు. కానీ నేడు మరి ఇలాంటి లక్షణాలు ఎక్కడైనా ఉంటే మాత్రం దయచేసి అక్కడ దేవుని ఆత్మ పనిచేయట్లేదు కానీ దెయ్యపు ఆత్మ పనిచేస్తుందని మన వాక్యం మూలంగా చెప్పొచ్చు. ఎందుకనంటే అధ్యక్షుడు అనేవాడికి మర్యాదస్తుడై ఉండాలి. అతనికంటే చిన్న సేవకుడు ఉన్నాడు అనుకోండి, అతను గౌరవించాలి. అతనికంటే పెద్ద సేవకుడు ఉన్నాడు అనుకోండి, అతను గౌరవించాలి. అంతే తప్ప కానీ ఒకరి దగ్గర ఒకలాగా ఎవరికి పెట్టి లింకులు వాళ్ళకి పెట్టి యాక్ట్ చేసి వేషధారణతో కూడినటువంటి జీవితాల్ని మరి ఈ అధ్యక్షుడు అనేవాడు ఉండకూడదు. అధ్యక్షుడు నువ్వు ఎందుకు కోరుకున్నావు, నేను అధ్యక్షుడిగా ఉంటాను నువ్వు కోరుకున్నావు కాబట్టి నువ్వు స్పష్టంగా ఖచ్చితంగా నువ్వు చేయాలి. కానీ నువ్వు నీలో పక్షపాతం ఉండకూడదు. అందరినీ సమానంగానే ప్రేమించాలి, అందరినీ సమానంగా పలకరించాలి. అంతే తప్ప నీకు తెలిసిన వాళ్ళని ఏమో వెళ్ళి పట్టేసుకుంటూ వారిని ఏమో కౌగిలించేసుకుని సేవకుల్ని, నీకు తెలియని వారిని ఏమో ఒకలా చూడటం, ఇలాంటి దురుద్దేశంతో కూడినటువంటి స్వభావం ఉందంటే నువ్వు అధ్యక్షుడిగా పనికిరావు, నువ్వు తప్పుకోవాల్సిందే. కారణం ఏమిటంటే అధ్యక్షుడు ఉండవలసిన వాడు నిన్ను చాలామంది సేవకులు వెంబడిస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు వారందరికీ న్యాయం చేయాలి. కాబట్టి నువ్వు అందరినీ గౌరవించాలి, అందరినీ గౌరవించాలి. కాబట్టి పెద్దవారిని ఒకలాగా, చిన్నవారిని ఒకలాగా, వాడి దగ్గర ఏదో సేవ లేదని ఒకలాగా, వీడి దగ్గర సేవ ఉందని ఒకలాగా, ఇలాంటి మరి చెత్త వ్యవహారంతో కూడినటువంటి స్వభావంతో కూడినటువంటి మరి పోలిక అనేది అధ్యక్షుడికి ఉండకూడదు. అధ్యక్షుడు అందరినీ సమానంగా గౌరవించాలి, ప్రేమించాలి. కొంతమందికి మండలంలో మరి సంఘాలు ఒక సంఘం ఉన్న వాళ్ళు ఉంటారు సేవకులు, వారిని నువ్వు ప్రేమించాలి. 10 సంఘాలు ఉన్నవాడు ఉంటాడు, లేదా 5 సంఘాలు ఉన్నవాడు ఉంటాడు, లేదా ఇద్దరే ఉండే సేవకులు ఉంటారు, వారిని కూడా నువ్వు ప్రేమించాలి. అంతేగాని ఇతడు 10 సంఘాలు ఉన్నాయని చెప్పి వీడిని ప్రేమించడం, గౌరవించడం, వీడిని అందనాలకి ఎక్కించడం, 10 మంది కలిగినటువంటి సేవకుడేమో వెళ్ళి తీసుకెళ్ళి కూర్చోబెట్టడం. ఈ మధ్య ఒకటి తీసుకొచ్చారండి, ఒకటి విన్నాను విడ్డూరం ఏమిటంటే జూనియర్ సేవకుడు సీనియర్ సేవకుడు అంట. అసలు ఇది బుద్ధి జ్ఞానం ఉంది అసలు అని బైబిల్ ఎక్కడ ఉందా జూనియర్ సీనియర్ సేవకుడు ఏంటి అసలు అని? కాబట్టి ఇలాంటి మరి తప్పుడు సిద్ధాంతాలు పెట్టి ఏం చేస్తున్నారంటే చాలా గలిబిలు చేస్తూ ఉన్నారు, వ్యత్యాసం చూపిస్తూ ఉన్నారు. సేవకుల్లో కొంతమంది నాయకులు ఘనులుగా పిలువబడుతున్నారు. ఏమీ ఉండదు, పసిబాలులకు దేవుడు జ్ఞానం ఇస్తానన్నాడు. ఈ రోజున నాకు ఇచ్చినటువంటి తలాంతను బట్టి నన్ను ఎదుర్కోమనండి ఎవరినైనా. కాబట్టి దేవుని బిడ్డలారా నేను చెప్తున్నాను, దేవుడు పసిబాలులు కూడా దేవుడు జ్ఞానం ఇస్తాడు.
మనకంటే చిన్న వయసు కలిగిన వాళ్ళు కూడా ఈ రోజున అద్భుతకరమైనటువంటి అనర్గళంగా దేవుని మర్మములు విప్పుతున్నారు. ఎందుకంటే వారికి దేవుడు గొప్ప జ్ఞానం ఇచ్చాడు. కాబట్టి ఆ జ్ఞానాన్ని ఎవరు తక్కువ అంచనేయకండి. ఒకవేళ 10 మంది ఉన్నటువంటి సేవకుడు ఉన్నాడు అనుకోండి, అతను తక్కువ అంచనా వేస్తున్నారు. అతను నిలబెట్టి వాడుకుంటే అతడు సభకు న్యాయం చేస్తూ ఉంటాడు. నేను ఎంతోమందిని చూశానండి. కాబట్టి దేవుని బిడ్డలారా, సూటు బూటు వేసుకున్న వాళ్ళకి ఏదో గొప్ప ఆధిక్యత ఉన్నట్టు, ఏమండి మామూలుగాని బట్టలు వేసుకుని వచ్చేసే వాళ్ళని ఏదో తక్కువగా ఉన్నట్లుగానే ఇలాంటి వ్యత్యాసం అనేది యూసీ ప్రెసిడెంట్లు చేయకూడదు. అది చాలా విరోధం. అది నువ్వు చాలా ఇబ్బంది పడతావు. దేవుని దృష్టిలో మాత్రం నువ్వు దొరుకుతావు. దేవునికి తప్పకుండా నిన్ను తీర్పులకు తీసుకుంటాడు. UCA ప్రెసిడెంట్లకు ఉన్నటువంటి ఉండవలసిన లక్షణం ఏంటో తెలుసా? నువ్వు మర్యాదస్తుడిగా ఉండాలి. రెండవదిగా నీకు అసలైంది ఇప్పుడు మొదలవుతుంది నీకు పరీక్ష. ఇది లేకపోతే నువ్వు యూసీ ప్రెసిడెంట్కి పనికిరావు, ఉండకూడదు నువ్వు. ఎందుకంటే అది నీకు తగినటువంటి పని. రెండో విషయం ఏంటో తెలుసా? తీతుకు రాసినటువంటి పత్రికలో పౌలు గారు చెప్తున్నారు, చూద్దాం. 1వ అధ్యాయము 9వ వచనం, తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకు, ఎదురాడి వారి మాట ఖండించుటకును శక్తి గలవాడు నగినట్లు ఉపదేశమునుసరించి నమ్మదగిన బోధను గట్టిగా పట్టుకునేవాడునై ఉండవలెను. అంటే యూసీలో ఉన్న ప్రెసిడెంట్ ఏం చేయాలి తెలుసా? యూసీలో ఉన్నటువంటి సేవకులందరినీ కూడా ఒక్క బోధలోనికి తీసుకురావాలి. నీకు అది దమ్ముందా? UCA ప్రెసిడెంట్లారా వినండి, మీకు ఈ క్యాపబిలిటీ ఉందా? ఈ దమ్ము ఉందా? ఈ అభిషేకం ఉందా? ఎవడు బోధవాడిది, ఎవడు చేసుకునేదాడు చేసుకోండి, నెల నెల మీటింగ్ పెట్టేసుకోండి, భోజనాలు పెడతారు తినేసిపోండి, ఏదో సంద ఏదో కట్టుకోండి, ఎవరికైనా ఆపద వస్తే వెళ్ళి చూసి వచ్చేయండి, పలకరించేయండి, దండుకోండి, అయిపోయిందంతే. UCA సేవకుడు చేయవలసింది ఏంటో తెలుసా? నాయకులు గుర్తుపెట్టుకోండి, మీరు యూసీలో ఉన్నటువంటి అబద్ధ బోధలను ఏరగట్టాలి. అబద్ధ బోధలన్నీ కూడా ఎండగట్టి వారందరినీ కూడా ఏకతాటి మీద తీసుకురావాలి. ఎదురాడి వాటి మాటను ఖండించాలి. అవసరమైతే నీ మీద తిరుగుబాటు చేస్తారు. నువ్వు వాక్యాలు ఆధారాలతో చూపించి అక్కడ అబద్ధ బోధను ఖండించాలి. అపోస్తల పునాదిని స్థాపించాలి మండలంలో. అలాంటి వారే అధ్యక్షులుగా ఉండాలి. కానీ నీకు ఏమి చేతకని వాడివి నువ్వు అధ్యక్షుడిగా ఉంటా నీకు అధికారము లేదు. నువ్వు అధ్యక్షుడిగా ఉండవలసిన వాడివి, నువ్వు ప్రెసిడెంట్గా ఉండవలసిన వాడివి. నువ్వు సత్యాన్ని నిరూపించేటువంటి సామర్థ్యం ఉండాలి నీకు. అసలు నీకు ఎవడిచ్చాడు అసలు ప్రెసిడెంట్ అధికారం నీకు? కాబట్టి నువ్వు ప్రెసిడెంట్ అధికారంలో నువ్వు ఉన్నావనంటే, అధికారిగా ఉన్నావంటే దేవుని సేవకుడు ఆలకించు అధ్యక్షుడా. మండలంలో యూసీలో ఉండవలసినటువంటి చాలామంది నామకార్థ బోధలో ఉన్నారు. వారిని ఒక మార్గంలోకి తీసుకురా, బోధించే వారికి జరుగుతాయి కదా మీటింగ్స్, నెల నెల పెట్టుకుంటారు కదా. తీసుకో, నువ్వే తీసుకో వాక్యం తీసుకుని ప్రకటించే. మీరు ఏ బోధలో ఉన్నారు? అసలు ఫెలోషిప్ అంటే ఏమిటండి? 5 రకాలుగా ఉన్నాయి ఫెలోషిప్లు ఉన్నాయి. ఉదాహరణకి నువ్వు అందులో యెషయా గ్రంథంలో చెప్తాడు, మేక, సింహం, దూడ, కుక్క అన్నీ ఒక చోటన ఉన్నాయి.
అయితే ఇవన్నీ కూడా ఒక చోటను పెట్టుకుని దాన్ని ఫెలోషిప్ని ఎలా చేస్తున్నావు నువ్వు? ప్రెసిడెంట్ అయిన వాడు మార్పు తీసుకురావడం అంటే అర్థం ఏంటి తెలుసా? బోధల్లో మార్పు తీసుకురావాలి, సంఘాల్లో మార్పు తీసుకురావాలి. అవసరమైతే నువ్వు స్వయంగానే ఆ సేవకుడి దగ్గరికి వెళ్ళి అవసరం డిబేట్ చేసి ఒప్పించాలి. చేయగలవా నువ్వు? నువ్వు చేయలేవు, నీ వాళ్ళు కాదు. ఎందుకంటే నీ వాళ్ళ మాట నీ మాట వినరు వాళ్ళు. కానీ చలామణి అయిపోతున్నారు. అల్లవరం మండలం, అమలాపురం మండలం, ఉప్పలగుప్తం మండలం, ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి మండల యూసీ ప్రెసిడెంట్లు అందరూ కూడా గుర్తించండి. మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోండి. మీరు చేయగలరా? మీరందరూ కూడా ఏకతాటి మీదకు ఉన్నటువంటి సేవకులందరినీ తీసుకురాగలరా? డినామినేషన్లో ఉన్న వాళ్ళని, ఆచారంలో ఉన్న వారిని, దొంగ బోధలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఎండగట్టి వారి సత్యాన్ని స్థాపించగలరా? బోధ విషయంలో మీరు పోరాడగలరా? మీరు పోరాడవలసింది హక్కుల కోసమో, ఓట్ల ఎలక్షన్ల కోసమో, అధికారుల కోసమో, రాజకీయ పార్టీల కోసం కాదు. మీరు పోరాడవలసింది బోధ కోసం పోరాడండి. కమిటీలు ఉంటాయి, యూసీ కమిటీలు. ఆ కమిటీల వారు మీరు చేయవలసింది ఏంటో తెలుసా? బోధ నిమిత్తం పోరాడండి, అంతే తప్ప కానీ అతను ఎవరో నీకు బట్టలు ఇస్తానన్నాడు, పేర్లు రాసివ్వండి. అతను ఎవరో మీకు ఏదో కానుకలు ఇస్తానన్నారు, పేర్లు రాసివ్వండి. ఇవి కాదు నువ్వు పోరాడవలసింది. నువ్వు పోరాడవలసింది ఏంటో తెలుసా? ప్రతి మండలాల్లో అబద్ధ బోధలు ఉన్నాయి. ఆ బోధలన్నీ ఎండగట్టండి. ఆ బోధలన్నింటినీ కూడా సరిచేయండి. అవసరమైతే వాళ్ళని, ఒకవేళ అబద్ధ బోధకు సంబంధించిన వాళ్ళు ఫెలోషిప్లో ఉంటే వాళ్ళని తీసిపడేయండి. ఇది ప్రెసిడెంట్కు ఉండవలసినటువంటి అర్హత ఉందా నీకు? ఈ అర్హత లేనటువంటి వారు ఈ రోజుల్లో ప్రెసిడెంట్లు, వారు నాయకులు. కాబట్టి నేను ఎవరో టార్గెట్ పెట్టి చెప్పట్లేదండి. పరిస్థితులు చూస్తున్నాం. ఈ యొక్క జిల్లాలో, ఈ తెలుగు రాష్ట్రాల్లో మరీ ఎక్కువ దారుణమైపోతుంది ఈ ఫెలోషిప్లు అనేవి. రాజకీయ సంబంధించిన రాజకీయ నాయకులే పెట్టరండి, వాళ్ళు ఎంచక్కనే పొద్దుడితో అనుకుంటారు, సాయంత్రం కలిసిపోతారు. కానీ యూసీ సేవకులు అసలు కలవట్లేదు ఒకడంటే ఒకడు. తిండి కోసం పరిగెత్తడం, కానుకల కోసం పరిగెట్టడం, ఇలాంటి దౌర్భాగ్య స్థితిలో నేడు యూసీలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి సేవకులు దృష్టి పెట్టండి, ఒక్కసారి అర్థం చేసుకోండి, విమర్శగా తీసుకోకండి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా వాక్యంలో ఉంది. అధ్యక్షుడు అన్నవాడు ఎలా ఉండాలి సంఘానికి? సంఘములో ఏమండి పరిపాలన చేసేటువంటి ఆ నాయకుడు, ఆ సేవకుడు, అనేకుల్ని నడిపించేటువంటి సేవకునికి హెడ్గా ఉన్నావు నీవు, ఒక ప్రెసిడెంట్గా ఉన్నావు. నీవు ఏం చేయాలి? అబద్ధ బోధనలు ఎదుర్కోవాలి. కూర్చోబెట్టండి, ప్రతి ఒక్కరిని కూడా రప్పించు, వారి బోధ ఏమిటో చూడండి. అది నాయకత్వం అంటే. అదేమీ చేయకుండా ఏదో నెల ఏదో పెట్టాం, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాం, ఏదో జరిగించుకున్నాం. కాబట్టి చాలా సేవ దారి తప్పుతుంది. అపవాది చాలా టార్గెట్గా ఉన్నాడు.
గమనించండి. దేవుని చిత్తంతో కూడినటువంటి ఆత్మాభిషేకం ఉన్నవారిని నాయకులుగా ఎన్నుకోండి. వారే మండలాల్ని తలకిందులు చేయగలరు. అట్టి వారే మండలాల్లో ఉన్నటువంటి సంఘాలకి మార్పు తీసుకురాగలరు. సేవకులు చాలామంది ఈ రోజుల్లో నామకార్థపు బోధలో పడిపోతున్నారు. ఈ ప్రెసిడెంట్లు అన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? మీరు వెళ్ళి వారికి బోధించండి, వారిని హెచ్చరించండి, ఎదురాడి వారి మాటను ఖండించండి, తిరుగుబాటు చేస్తారు, లేఖనాలు చూపించండి. కాబట్టి దేవుని యొక్క సేవకులుగా, ప్రెసిడెంట్లుగా ఉండవలసిన వారు గమనించి మీరు ఏ విధంగా ఈ రోజున జరుగుతుందో ఆలకించి, ఏ విధంగా మీ పరిపాలన ఉందో ఒకసారి చూసుకోండి. ఏ నాయకత్వంలో మీరు నడిపిస్తున్నారు? మీరు సియోను కడుతున్నారా, సియోలు కడుతున్నారా, బబులోను కడుతున్నారా, పరలోక పట్టణాన్ని కడుతున్నారా? మండలాల్లోని గ్రహించుకోండి. దేవుని రాజ్యం సమీపం, దేవుని రాకడ సమీపం ఉంది. ప్రభు మనకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్.